నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం కొండూరు గ్రామంలో ఉన్నాం. మనము ఇక్కడ ఇంతవరకు చూసింది ఇదంతా. ఈరోజు జిల్లాలోనే మొదటిసారిగా వరి నాట్లు వేస్తున్నారు. కొండూరుకు చెందిన లింబారెడ్డి మనకు ఈ యొక్క వరి నాట్లను చూపిస్తున్నాడు. ఇక్కడ వేసేదంతా ఒక్క ఎకరానికి ఎనిమిది మందితోని నారు వరి నారు పీక్కొని తర్వాత నాటడం కూడా ఎనిమిది మంది ఒక ఎకరానికి వేస్తారని చెప్పారు. అదేవిధంగా ఒక్క మనిషికి ఐదు వందల రూపాయల చొప్పున కైకిలు ఇస్తున్నానని చెప్తున్నాడు. ఆ వరి గుంజ వారికి వెయ్యి రూపాయలు. అలాగే ఒక్క ఈ యొక్క ఎకరానికి ఎనిమిది మంది వేస్తున్నారు. అదే బీహార్ వాళ్ళు అయితే వారు తీసిన వరి తెగిపోతుందని చెప్తున్నారు. ఎందుకంటే వారు తీసేటప్పుడు లోపల ఉండేది ఆ యొక్క కాండం తెగిపోయి వరి కరెక్ట్ నాటుకోవడం లేదని చెప్పేసి ఇక్కడ ఉన్న మన లింబారెడ్డి రైతు చెప్తున్నారు. ఇక్కడ మనోళ్ళు వేస్తే, ఈ లోకల్లో వేసుకుంటే ఏమైందంటే వాళ్ళు మంచిగా తీసి వేస్తే ఆ పంట కూడా అధిక దిగుబడి వస్తుందని చెప్తున్నారు. కెమెరామెన్ అన్న లింబా రెడ్డితోని మరియు Nizamabad staff reporter M Rajeshwar.
మేము వేస్తే మంచిగా వరి పీక్కుంటాం, నారు మంచిగా పీక్కుంటాము. మాది తెగిపోదు, వాళ్ళది తెగిపోతుంది. భూమి మంచిగా లేకపోతే అలాది ఎండిపోయినట్టు అవుతుంది అరి. మాది మంచిగా నాటుకుంటుందని మేము వేసుకుంటున్నాం. ఎకరాన ఎనిమిది మందిని వేస్తాం.
ఒక్కరు ఎన్ని పైసలు తీసుకుంటారు డైలీ? అంటే రోజువారీ, అంటే మీరు కూలి
రోజు కూలి ఐదు వందలు మాకు.
ఎకరానికి
ఎనిమిది మందిని వేస్తాం.
వరి పీకు
పీకుడు ఏకుడు అన్ని. బీఆర్ వాళ్ళు వేస్తే కొంచెము తక్కువ పంట దిగుబడి వస్తుంది, మేము వేసింది ఎక్కువ వస్తుంది. అందుకోసం మేము దగ్గర మంచిగా వేసుకుంటామని మేము నాటుకుంటున్నాం.
వాళ్ళు వేస్తే దూరం వేస్తారా?
వాళ్ళు వేస్తే దూరం ఏమి వేయరు కానీ చచ్చిపోయి చచ్చిపోయి ఒక్కొక్క ఎగురు వస్తుంది. మేము వేసింది మంచిగా వస్తుంది. అందుకోసం అని మేము వేసుకుంటున్నాము. మా ఇంటి పని మేము వేసుకుంటే బాగుంటుందని.
అన్న కైకిలు ఎంత మీకు?
వెయ్యి రూపాయలు
అంటే పొద్దున్నుంచా?
పొద్దున్న నుంచి సాయంత్రం.
ఏం చేస్తారు మీరు?
వ్యవసాయం అరివని చేసుడు, బరసలు నేర్పుడు, పువ్వు పెట్టుడు చేసుకుంటూ పోవాలని.
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు.
నాను అందరు మంచుకోకసారి గిట్ట అరిపట్టుకారా ఒడ్డు మీకు కరెంట్ బంద్ చేసి సందు వాళ్ళు ఇటదే ఈ ఒడ్డు మీద గారి.
నాటేస్తున్నాం. మన మందితో కొత్త అయితే నారు తెగిపోతుంది, కొంచెం దూరం అవుతుంది. వీళ్ళందరూ ఒక్క తీరు ఎత్తలేరు, అందుకే మన మందితో ఎత్తున్నాం. మంచిగా దిగుబడి వస్తుంది అని చెప్పేసి, వాటర్ ఉంటాయని చెప్పేసి చేసుకున్నాం.
ఇంత ముందేయడానికి కారణం ఏంది?
దిగుబడి మంచిగా వస్తుంది. అప్పటికి కొంచెం కాటిక తక్కువ ఉంటుంది, రోగాలు తక్కువ ఉంటాయి. మన మందితో వేద్దామని చెప్పేసి పోయినసారి కూడా వేసినాము. వాళ్ళు కొంచెం అందరు ఒక్క తీరు వేయరు, వేరే వాళ్ళు కొంచెం పలస చేస్తారు, కొంచెం తెగిపోతుంది, నారు టైం పడుతుంది పచ్చబడుతుంది. వీళ్ళదైతే కొంచెం వెంటనే వారం రోజులలో పచ్చబడిపోతుంది అన్నట్టు.
ఇటు గిట్టే నాను.
అమ్మ, మా పేరు నాన్న పేరు అన్నీ నువ్వు అంటావు నాన్న అంటే తొమ్మిది అంగిలికి విషయాలు పెట్టుకొని వస్తాం.
చెప్.
మా ఇష్టం, నవ్వుతే నవ్వు, నువ్వు కూడా పాట పాడు, పాట పాడు లేకుంటే.
ఏ అందరికి ఉంటుందమ్మా మూల. అందరికి ఉంటుంది మూల. వీళ్ళకి ఇటు ఉంటుంది, కానీ అట్లా గమనించరు. నువ్వే వస్తావా నేనే?
పొలం కలుపుతున్నావు కానీ
ఏంటికి మా ఆయన అందరు పోటు తీసి తీస్తాను
అందరు తెలుస్తారు మరి నిన్నే.
కోట్లు చూసి కోట్లు వాడుతున్నాను చెప్పు.
అక్క, నువ్వు మేస్త్రి అయితే వాళ్ళని పిలిస్తే చెప్పు, మేము వస్తాం కొంత.
అందుకనే మరి ఏజెంట్ అన్నట్టు ఏజెంట్.
ఆ.
ఓ మరిది నాకు ఫోన్ చేస్తాడని దొరకదు.
అదే మరి, ఇప్పుడే కాదు ఇక గడ్డి కలిసి అయిపోయేదాకా పిల్లల పలుకుకే కాదు. ఇదే ఏపిచ్చిన ఏంటి బాబాలు.
వీళ్ళు అరవై మేస్త్రులు అన్ని పెడతావా?
తింటాను. తప్పొక్కలు తినొచ్చాను.